జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ ఏబది తొమ్మిది అరువదియవ సర్గలు. సుమంత్రుడు దశరథునితో, రాజా, రాముని ఎడబాసిన అయోధ్య శూన్యమై ఉన్నది. ఒక్కడునూ సంతోషపడుట కానరాలేదు. ప్రజలందరూ రాముని రథములో గానక దుఃఖముతో శోకించిరి. అయోధ్య పుత్రుని ఎడబాసిన కౌసల్యవలే నాకు తోచినది అని పలికెను. ఆ మాటలకు దశరథుడు దుఃఖించుచు, సూతుడా, నేను నీకు ఇదివరకు ఏదైనా ఉపకారము చేసియున్నచో శీఘ్రముగా నన్ను రాముని వద్దకు తీసుకొని పొమ్ము. నా ప్రాణములు పోవుచున్నవి. లోహితాక్షం మహాబాహు మాముక్తమణికుండలం రామం యది న పశ్యేయం గమిష్యామి యమక్షయం. అనగా ఎర్రని కన్నులు కలిగినవాడును మహాభుజుడును మణికుండలములు దాల్చినవాడును అగు రాముని చూడనిచో నేను తప్పక యమలోకమునకు ఏగెదను. అయ్యో రామా, లక్ష్మణ, దయనీయురాలు అగు ఓ సీత, అనాథవలే దుఃఖముతో నేను చావనున్నానని తెలియకుంటిరే. రాముని ఎడబాటు వలన కలిగిన శోక సముద్రమున పడి విలవిలలాడుచున్న నాకు రాముడు లేక దీనిని దాటుట శక్యము కాదు అని పలుకుచూ రాజు మూర్ఛిల్లెను. కౌసల్య దుఃఖముచే సూతునితో, సుమంత్ర, నీవు నన్ను సీతారాములు ఉన్న చోటకు తీసుకొని పొమ్ము. వారు లేనిదే క్షణమైనా జీవింపజాలను అని పలికెను. సుమంత్రుడు కౌసల్యకు అంజలి ఘటించి, అమ్మా, దుఃఖింపవలదు. రామునికి ఏమి అగునో అను బాధను వీడుము. రాముడు సంతాపము లేక వనములో సుఖముగా నివసించగలడు. జితేంద్రియుడు అయిన లక్ష్మణుడు ధర్మమెరిగినవాడు అగుటచేత అడవి యందు రాముని పాదములకు పరిచర్యలు చేయుచు పరలోకమును సాధించుచున్నాడు. సీత రాముని యందే మనస్సు లగ్నము చేసినదై ఇంటిలో ఉన్నటులే భయమును వదలి అడవిలోనూ ఉన్నది. ఆమెలో ఎటువంటి విచారము నాకు గోచరించలేదు. అడవిలో ఆమె ఇచ్చట ఉద్యానవనములో క్రీడించినట్లు విహరించుచున్నది. రాముని ఆశ్రయించిన ఆమెకు మృగముల వలన భయము కలుగుటలేదు. రాముడనరించిన పితృవాక్య పరిపాలన అనునది లోకమున సుప్రతిష్టము కాగలదు. కావున నీవు వారి కొరకై చింతింపవలదు అని పలికెను. జై శ్రీరామ్. ఏబది తొమ్మిది అరవదియవ సర్గలు సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.